హలో అండి, ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి చాలా ఈజీ మెథడ్లో అయితే చూపిస్తానండి.
ముందుగా
ఇలా టూ పీసెస్ వచ్చేలాగా ఒక క్లాత్ తీసుకోవాలి. వెడల్పు అయితే రెండు ఇంచులు తీసుకున్నానండి. ఇలా రెండు ఇంచులు తీసుకుని కట్ చేసేసుకున్నాను. పొడవైతే బ్లౌజ్ని చూసుకోవాలండి, బ్లౌజ్ని బట్టి తీసుకోవాలి. ఏడు ఇంచులు వచ్చింది, ఖర్చు ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకున్నాను.
ఏ
అవి టూ పీసెస్ కదండి, వన్ పీస్ తీసుకుని లెఫ్ట్ సైడ్ ఉక్సులు పట్టి అనమాట.
లెఫ్ట్
పైన ఒక అరించు కింద ఒక అరించు ఎక్స్ట్రా ఉంచి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు పైకి తిరిగేసి పైన ఒక కుట్టు వేసుకోవాలండి, అప్పుడు నిలబడుతుంది.
ఇలా
కుట్టిన తర్వాత మిడిల్లోకి ఒక ఫోల్డింగ్ చేసి అటాచ్ చేసిన కుట్టు ఉంటుంది కదండి, అక్కడికి ఒక ఫోల్డ్ చేసి చివరన స్టిచ్ వేసుకోవాలి.
చి
చివరిని వేసిన తర్వాత పై మడత మీద ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్చెస్ అన్ని ఊడకుండా డబల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇంకొకటి రైట్ సైడ్ బ్లౌజ్ పీస్ తీసుకుని తాళ్ళు పట్టీకి స్టిచ్ వేసే ముందే ఇలా ఫోల్డ్ చేసి చూసుకుంటే ఇది ఫ్రంట్ సైడ్ రావాలి. చివరైతే ఒక స్టిచ్ వేసేసుకోవాలండి.
ఇప్పుడు
ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ తిరిగేసి పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. పైన ఒక అరించు ఖర్చు ఉంచాం కదండి, అది ఫోల్డ్ చేసి మిడిల్లోకి ఒక ఫోల్డ్ చేసి అటాచ్ చేసిన కుట్టు మీదకి ఇంకో ఫోల్డింగ్ చేసి పైన ఒక స్టిచ్ వేసుకోవాలి.
ఒక్కొక్కటి
ఒకటి కూడా రెండేసి స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు
ఇప్పుడు మిడిల్లో ఇంకొక స్టిచ్ వేసుకోవాలన్నమాట.
అంతేనండి,
అంతేనండి, చాలా ఈజీగా అయితే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి మిషన్ మీద కుట్టొచ్చు అనమాట.
మిషన్ నా
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.